నిలబడింది. సాటే గారు ఎందుకో తెలియదు పాపం, తర్వాత బాబా దర్శనానికి కూడా రాలేదు. ఆయన పేరేంటి, నానావళితో గొడవ అయింది కదా, అది ఆయన వాడాన్ని తొలగించాల్సి వచ్చింది. సమాధి మందిరం వెనక గోడను ఆనుకొని ఉండేది, వెనక నుంచి ఎంట్రన్స్ పెట్టాల్సి వచ్చేటప్పటికి ఆ సాటేవాడ లేకుండా పోయింది. గ్రంథంలో మాత్రమే ఉంది. అంటే ఆయనకి సమర్పించింది ఏదైనా, ఆయనతో ముడిపెట్టుకున్న అనుభవం ఏదైనా కూడా అది శాశ్వతం అవుతుంది. చూడండి, అది నాకు అదే అనిపించింది. నువ్వు నిన్ను చూస్తూ ఉన్నాడు, నువ్వని తెలియదురా, నీ పేరు మాత్రం ఆయన మనసులో పెట్టింది ఎవరు అనేది. మనకి ఎంత విలువని, ఎంత ప్రేమని ఆయన అందిస్తారు, అది మనకి అనుభవం కావాలి. అనుభవం కావాలి, అనుభవం కావాలని ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు అనిపిస్తుంది ఆయన వచ్చి పద్మయ్య నాకు తెలుసు అని ఎవరు చెప్పించారు, ఎందుకు చెప్పించారు? అదేగా బాబా వచ్చి కూర్చోవడం అంటే సత్సంగంలో. ఆ సత్సంగంలోనేగా ఆయన చూశాడు మనల్ని. ఇస్తారు. ఆయన ఇచ్చిన అనుభవాన్ని గుర్తించడం కూడా కష్టమే, బివి దేవ్ గారు గుర్తించినట్లుగా. అట్లా ప్రధాన్ గారి పేరు ఎందుకు చెప్పానంటే, ప్రధాన్ గారి కుటుంబంతో నానాసాబ్ చందోర్కర్కి బాగా దగ్గర సంబంధం ఉంది. అడిగిందేమో నానాసాబ్ చందోర్కర్ని, ఆయనేగా చాలామందిని తీసుకొచ్చారు బాబా దగ్గరికి, తీసుకొచ్చింది ఆయనేగా, తీసుకుని వచ్చిన ఆయన కాబట్టి ఆయన అడిగిందేమో, బాబాని పూజ చేసుకోవడం ఎట్లా, ఇంకా చక్కగా పూజ చేసుకోవడం ఎట్లా అని అడిగిందేమో తెలియదు. ఆయన ఏం చెప్పాడంటే, వెండి పాదుకలు చేయించుకోమ్మా, బాబా దగ్గరికి తీసుకువెళ్ళి ఆయన పాదాలకు తాకించు, తెచ్చి పూజ చేసుకో, అప్పుడు నీకు ఇంకా మనశ్శాంతిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, బాబానే పూజ చేసిన అనుభూతి కలుగుతుంది అని చెప్పుంటారేమో. ఇవన్నీ మనం చెప్పుకుంటున్నామంటే అట్లాగే జరిగిందేమో. అప్పుడు ఆమె వెండి పాదుకలు తీసుకొచ్చి బాబాకి బాబా ముందు పెడితే దాంట్లో ఆయన పాదాలు పెట్టారు, పూజ చేసుకున్నారు. పూజ చేసుకున్న తర్వాత ఆమె ఆ పాదుకలను తీసుకువెళ్తూ ఉంటే ఏమన్నారు బాబా, ఈ తల్లి నా పాదాలని కోసి తీసుకుపోతోంది.
అంటే అక్కడ పెట్టిన దానికి ఆ పూజ చేసుకున్నది అవి సాక్షాత్తు బాబా. ఇంకా తర్వాత పూజ చేస్తున్నప్పుడల్లా ఇవి పాదుకలు కావు, బాబా పాదాలు. కోసి తీసుకువెళ్తున్నామంటే నా పాదాలకున్న పవిత్రతని ఈ పాదుకల్లో నిక్షిప్తం చేస్తున్నాను. ఈ పాదుకలకి నువ్వు ఇంట్లో కూర్చుని చేసే పూజ సాక్షాత్తు నా పాదాలకి చేసినట్లే. ఎంత మంచి అనుభవం! ఆమె యొక్క ప్రేమని ఎంత స్వీకరించారు బాబా. అటువంటి అనుభూతి మనకు కూడా కలగాలి బాబాతో. బాబా పట్ల ఆయన సన్నిధి అనుభవం కావడం అంటే, మేఘుడికి తెల్లవారుజామున స్వప్న దర్శనం ఇచ్చే, స్వప్న దర్శనం కా అక్కడ కనులు మూసుకొని మెలకుతోనే ఉన్నాడు మేఘుడు. స్పష్టంగా రాసుకున్నాడు ఆయన. నిద్రపోవట్లేదు, తెల్లవారుజామున మెలకుగానే ఉన్నాడు, కళ్ళు మూసుకున్నాడు. బాబా దర్శనం ఇచ్చాడు. కనులు తెరిచి ఉంటే చూస్తే అది చూడడం అవుతుంది. కనులు మూసుకుని ఉన్నాడు, మెలకుగా ఉన్నాడు, బాబా కనిపించాడు. మూసుకున్న కళ్ళకి కనిపించాడు. అది దర్శనం అంటే. ఇది కేవలం దర్శనమేమో అనుకునేటప్పటికి టపటపా మీద అక్షింతలు పడ్డాయి. ఏంటి నా మీద ఏదో పడుతున్నాయని చూస్తే చుట్టూ అక్షింతలు ఉన్నాయి. ఏంటిది? బాబా దర్శనం ఇచ్చారు. ఊరికే అదేదో దివ్య దర్శనం అంటే అక్షింతలు చల్లిన అనుభూతి, ఇదేదో అనుభూతి అనుకుంటే అక్షింతలు ఉన్నాయి. ఆ అనుభూతి ఎటువంటిది అంటే పరిగెత్తుకొని వెళ్ళాడట మేఘ. మేఘ మసీదుకి పరిగెత్తుకొని వెళ్ళి, తెల్లారలేదు ఇంకా అప్పటికి. అదే మన వాళ్ళు కూడా చాలామంది అడుగుతుంటారు, కొత్త వాళ్ళు, స్నానం చేసి వెళ్ళాడా మేఘ అప్పుడేమన్నా? ఉన్నవాడు ఉన్నట్టుగా లేచి బాబాతో సంబంధం ఆ నియమాలకి నిష్ఠలకి దగ్గరతనానికి సంబంధించింది. రామకృష్ణ పరమహంస చెప్తాడు, మట్టిలో ఆడుకుంటూ ఉంటాడట పిల్లవాడు, వాడికి ఏదో దెబ్బ తగులుతుందో ఏదో అవుతుంది, ముందు వాడిని స్నానం చేసి శుభ్రపరిచి ఎత్తుకుంటుందా ఆమె? ఆ మట్టితోనే జాబిలి హృదయానికి హత్తుకుంటుంది అంటాడు ఆయన.
అట్లా నీలో ప్రేమ ఉంటే నీ ఫస్-, ప్రస్తుత మానసిక స్థితి ఎట్లా ఉన్నా, నీలో ఎన్ని మాలిన్యాలున్నా, లోపాలు ఉన్నా ఆయన పరిగణించడు, నిన్ను హృదయానికి హత్తుకుంటాడు అని చెప్తారు ఆయన. అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈయన మాట్లాడాడో లేదో బాబానే ఏమన్నాడు అంటే, నేను అక్కడ కనిపించింది, నీ మీద అక్షంతలకు చల్లింది, త్రిశూలాన్ని గీయమని చెప్పింది అంతా. త్రిశూలాన్ని గీయమని వచ్చిన తర్వాత చెప్పారా లేకపోతే ముందే చెప్పారా? ఆ, అది నిజమా కాదా అని సందేహిస్తున్నావా? చెప్పాను కదా నీకు అన్నారు బాబా. మనకు కూడా ఆయన అనుభవాన్ని ఇవ్వాలి. ఆ అనుభవాన్ని అంత గాఢంగా, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇదేదో నీ భ్రమలే ఊహలే అని ఆ భజన సంఘం యజమాని భార్య ఎగతాళి చేసినట్లుగా మనం ఎగతాళి చేయనంత స్పష్టంగా గాఢంగా ఉండాలి బాబా ఇచ్చే అనుభవం. ఇంకొకటి ఏంటి అంటే చెప్పుకున్నాం, ఇక్కడ మాలలు ఒకరు వేశారు, ఆ, ఆ మాలలకు తోడుగా మొత్తం అలంకరణ కూడా ఏ, మీరే చేశారా ఇంకెవరైనా? ఆ, కూర్చోమ్మా. అదే చాలా బాగుంది అలంకరణ కూడా. ఆ, ఆ, అంత ప్రేమగా, ఆ, అక్కడ ఆ ప్రేమ ప్రతిఫలిస్తుంది, అందం కాదు. చూడంగానే బాగుంది అని అనిపించింది, మనసుకి హత్తుకున్నది. మరి చెప్-, నేను చెప్పే మాటలు కూడా సాయంత్రానికి అంత అందంగా ఉండాలి, అంత బాగుంది అని అనిపించాలి కదా. బా ఇవన్నీ బాబా మాటలే. నేను ఒక మైక్ అనుకుంటే ఆ మైక్ మీ ఆ చెవులకి వినపడడం కాదు, ఇక్కడ చేర్చాలి, ఇక్కడ చేర్చాలి, అప్పుడే కదా ఆ సత్సంగం బాగుంటుంది. నేను చెప్తున్నా, మీరు చెప్తున్నా, ఏ, బాబా చెప్పినట్లే ఉంది అని మీరు చెప్తారు, మా మనసుకు కావాల్సిన సమాధానం అందినట్లే ఉంది అని మీరు చెప్తారు. పొద్దున కూడా అంటే ఏదో ఎదురుగా పెట్టుకుంటాను దీన్ని అంతే, ఇంకేవేవో వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్ ఇది నేను మీకు, మీకు ఇస్తాను, లావణ్యకి ఇస్తాను, ప్రింట్ తీసిస్తుంది. నేను చెప్పిన వాటిల్లో ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఎందుకో ఇక్కడ అదొక ఆధారం, ఏమి ఉండవు నేను చెప్పిన వాటిలో ఏమి ఉండవు. మరి నా అనుభవం ఏంటంటే బాబానే చెప్పిస్తున్నారు అన్న అనుభవం ఉంటుంది.
కానీ సచ్చరిత్ర ఏం చెప్తుంది? వక్త చెప్పిన మాటలు చెవిన పడగానే శ్రోతల మనసులు ఆనందంతో ఊగి శరీరం రోమాంచితం అవ్వకపోతే ఆ మాటల వలన ఏం ప్రయోజనం, అవి వ్యర్థమే. అంత ఆనందం కలుగుతుందని వచ్చారు, అంత ఆనందం కలగాలి అని నేను కూడా చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు మాలలు తెచ్చారు, ఇంకొకళ్ళు తాంబూలం తెచ్చారు, ఇంకొకళ్ళు పళ్ళు తెచ్చారు, ఇంకొకళ్ళు మజ్జిగ తెచ్చారు. నేను ఈ వచనాల మాలని తెచ్చాను. ఇంకా చెప్తాను, వాళ్ళు అంత మంచి మాల వేసినా కూడా రేపటికి అది వాడిపోతుంది, ఇది మాత్రం వాడదు. అంటే ఎవరు చేసిన సేవ వాళ్ళకు గొప్పగా అనిపిస్తుందా? మరి అటువంటి ఆనందాన్ని మనకి బాబా ప్రసాదించాలి ఈ ఈ మాటల్ని వింటే. ఇంకా ఆయన చెప్తారు, ఆ శ్రవణంతో శ్రోతలు కరిగిపోకపోతే, బాష్పాలతో కంఠం గద్గదం కాకపోతే, శరీరం రోమాంచితం కాకపోతే ఆ శ్రవణం వల్ల ప్రయోజనం ఏమిటి? మన అహంకారాలన్నీ కరిగిపోవాలి, నేను అనేదంతా పోవాలి, నాది అనేదంతా పోవాలి, ఇంకా కావాలి అనేదంతా పోవాలి, ఇది లేదే అన్నది పోవాలి. ఇవన్నీ మన ఆనందానికి అడ్డం వచ్చేవి కదా. అవేమీ లేనప్పుడు ఆనందంగా, అది నా బలహీనతో ఏంటో తెలియదు కానీ నవ్వుకుంటూ ఉంటాను నేను. ఈమె అడుగుతుంది, దేనికి నవ్వావు నువ్వు అంటుంది. నిజంగా కారణం లేదు, ఎందుకో ఊరికే నవ్వు వచ్చింది నవ్వానంటే, చెప్పు నువ్వు ఏదో ఉంటుంది, నువ్వు నన్ను ఏదో అనుకున్నావు నవ్వుతున్నావు అంటుంది. అది అనిపిస్తుంది, ఈ నవ్వు కూడా బాబా ఆనందంలే, నువ్వు కూడా నన్ను చూసి నవ్వు అని చెప్తాను. నేను నవ్వాను కదా, నువ్వు నాలుగు సార్లు నవ్వు అంటే నిజంగా మనం ఎప్పటికప్పుడు ఆయన ఏమి ఇవ్వనట్లుగా అనిపిస్తుంది కానీ ఆ నవ్వునిచ్చింది కూడా ఆయనే, ఆ నిశ్చింతనిచ్చింది కూడా ఆయనే. ఆనందం అంటే ఇదేనేమో, మనం అనుభవిస్తున్నది మనం తెలియకుండానే అనుభవిస్తున్నాం అంటులా. అప్పణంగా నీకు అన్నీ అమర్చి పెడితే ఏం అర్థం కావట్లేదురా, మేము ఎంత కష్టపడితే ఇవన్నీ వచ్చాయో అని అంటామా లేదా పిల్లలతో మనం?
ఆయన కూడా మనకిచ్చేవన్నీ కూడా ఆయన ఎంత అనుగ్రహించారో మనకి గ్ర-, గ్రహించే సామర్థ్యం కూడా లేదేమో, దానికి కృతజ్ఞత తెలియచేసే హృదయం కూడా లేదేమో. ఇంత విలువైనవి అనుభవిస్తూ కూడా పరవశించే ఆ, ఆ, ఆ సుకుమార్యం, ఆ ప్రేమ మన హృదయంలో లేదు. ఏదో ఒక ఎట్లా ఉంటుంది ఇప్పుడు నేను చెప్పే మాటలు ఎట్లున్నాయి, మనమే తుమ్ముకొని మనమే శతాయుష్ అనుకున్నట్లుగా ఉన్నాయి కదా కదా. ఇవన్నీ కూడా వాస్తవమే. అంటే ఆ పరస్పర వైరుధ్యాలు మన మనసులో ఉన్నాయి. ఆయన.